Hi, hello, welcome to V T V. So Pawan Kalyan fans ఎక్కడ తగ్గట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నార్త్ అమెరికాలో సినిమా జస్ట్ టికెట్స్ లాంచ్ అయినాయి. ఫస్ట్ మూవీ ఎవ్వరికి సాధ్యం కానిది, ఎందుకంటే ఫస్ట్ సార్ చెప్దాం, దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ మూవీ మిలియన్ డాలర్తో టికెట్స్ అనేవి సేల్ అయిపోయినాయి. ఫస్ట్ మూవీ చాలా ఫాస్ట్గా, అంత ఫాస్ట్గా వెళ్ళటం. పవన్ కళ్యాణ్ చూస్తేనేమో నేను చిన్న హీరోని, నాకంత మార్కెట్ లేదంటాడు. ఆయన చూస్తేనేమో వాళ్ళ ఫ్యాన్స్ చూస్తేనేమో అలాగా, ఈయన చూస్తేనే ఇలాగా. అసలు ఏంటి పవన్ కళ్యాణ్ గారేమో నేనేం చిన్న హీరోని, నాకు అంత మార్కెట్ ఉండదు, అంత షేర్ రాదు అని అంటూ ఉంటాడు. కానీ మరి ఫ్యాన్స్ ఏమో ఎక్కడ తగ్గకుండా చేస్తూ ఉన్నారు. నైజాంలో ఫస్ట్ టికెట్ కూడా ఐదు లక్షలకి సేల్ అయింది. అది కూడా మన పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆ అమౌంట్ మొత్తాన్ని పార్టీ ఫండ్స్కి ఇవ్వడం కూడా జరిగింది. సో ఇంకేముంది ఓజీ అప్డేట్ గురించి. సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్. ఎవరు director? Fan boy Sujeeth, producer D V V Danayya గారు. ఆల్మోస్ట్ డివివి గారు ఎక్కడికి వెళ్ళినా డివివి గారిని మన ఫ్యాన్స్ ఫాలో అవుతూనే ఉన్నారు. O G O G O G O G O G O G O G ప్రతి ఒక్కరు ఓజీ నామస్మరణతోనే తిరుగుతూనే ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ సినిమా సూపర్ హిట్ అయిద్దని కోరుకుంటూ, ఎందుకంటే లాస్ట్ ఫ్యూ మూవీస్ కూడా కొన్ని జరిగినాయి, ఫ్లాప్స్ జరగటం జరిగింది. కాకపోతే ఓజీ మూవీతో గట్టి కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుంటూ, దాని తర్వాత ఉస్తాద్ రెడీగా ఉంది, అది కూడా ఫ్యాన్ బాయ్ మూవీయే. ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ ఒక టెన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత గబ్బర్ సింగ్ పడింది, తిరుగు లేకుండా లెగిసిపోయాడు. ఈసారి ఓజీ, దాని తర్వాత ఏమన్నా ఉస్తాద్ వరుసనే back to back super hit పడిపోతే పడిపోతే సినిమాలు చేయాలి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఖచ్చితంగా చేయండి, ఎందుకంటే ఫ్యాన్స్ ఉన్నారు మీకు. ఈ రెండు సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా ఖచ్చితంగా మీరు సినిమా చేయాలి, ఎందుకంటే మీ ఫ్యాన్స్ మేము ఉన్నాం అని వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. మీకు తెలిసిందే, మిమ్మల్ని రాజకీయాల్లో కన్నా సినిమాలు ఎక్కువ చూడాలనుకున్న ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. కానీ మీ మనసంతా రాజకీయం మీద ప్రజలకు ఏదో చేయాలని ఆలోచన ఉంది, మంచిదే. దాంతోపాటు కొంచెం ఈ సినీ ప్రేమికులకు కూడా మీరు అప్పుడప్పుడు సినిమా ఒకటి తీస్తూ ఉండండి. ఇప్పటికి చాలా టైం అయిపోయింది మీ లాస్ట్ సినిమా వచ్చి, కానీ ఈ సంవత్సరం కొద్దిగా మాకు పండగ వాతావరణం ఇచ్చారు. ఎందుకంటే ఎమ్మటనే హరిహర వీరమల్లు వచ్చింది, దాంతోపాటు ఓజీ వస్తుంది, మళ్ళీ అనుకోవచ్చులే. దాని తర్వాత వస్తుంది భగత్ సింగ్, కొద్దిగా లేట్ అయినా రిలీజ్ అయిద్ది. దాని తర్వాత ఇంకొంది మళ్ళీ హరిహర వీరమల్లు పార్ట్ టూ. ఫస్ట్ మూవీలో కొద్దిగా గ్రాఫిక్స్ కొద్దిగా డిసప్పాయింట్ చేసినా ఫ్యాన్స్కి మిమ్మల్ని చూడటం చాలు అనుకున్నారు. వాళ్ళు అలానే డిసప్పాయింట్మెంట్ అవ్వకుండా పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద కనిపించారు, హ్యాపీ అనుకుంటూ బయటకు వచ్చేసారు.
కానీ మీరు మళ్ళీ సినిమా తీయను అని అంటే మాత్రం కొద్దిగా డిసప్పాయింట్మెంట్ చాలా ఉంది. ఎందుకంటే పోయినసారి కూడా మీరు గబ్బర్ సింగ్, మన సర్దార్ గబ్బర్ సింగ్, ఆ గబ్బర్ సింగ్ కాదు, సర్దార్ గబ్బర్ సింగ్ మూవీ ముందు కూడా చెప్పారు ఇంకా సినిమా తీయము అని. కాకపోతే మళ్ళీ వచ్చారు, బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అలానే పడినాయి. సో అలా కాకుండా ఆపేయకుండా కంటిన్యూగా సినిమాస్ తీయాలని కోరుకుంటూ మీ అభిమానుడు, దాంతోపాటు మీ అభిమానులు చాలామంది ఉన్నారు, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు. మీరు సినిమాలో కనిపించడానికి బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. దయచేసి మా ఫ్యాన్స్ కోసం మీరు ఖచ్చితంగా సినిమా తీయాలని కోరుకుంటూ ఓజీని ఖచ్చితంగా సూపర్ హిట్, అది అది ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఓజీ కంప్లీట్గా బంపర్ హిట్ మూవీ అది, దాన్ని మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇంక ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఓజీ దుమ్ము దులిపేసిద్ది. నెక్స్ట్ మనం ఉస్తాద్ కూడా దులిపేద్దాం. సో ట్వంటీ ఫిఫ్త్ అందరు రెడీగా ఉండండి. టికెట్లు లాంచ్ అవ్వగానే నేను ఇలా పోస్ట్ చేసేస్తాను రిలీజ్ అయినాయి అని, ఏమన్నా చూసుకుని బుక్ చేసేసుకుందాం. అందరం ఐమాక్స్లో కలిసేద్దాం. నమస్తే.